Welcome to S K eight News.
వ్యక్తి మరో.
అలా అలా వాళ్ళ మొ వాళ్ళ మొక్కలు అవి కనిపి తీసేయండి తీసేయండి ఇది తీసేయమ్మా వీర్రాజు. సెప్టెంబర్ పదహారవ తారీఖు సాయంత్రం సుమారు రాత్రి ఏడున్నర ప్రాంతంలో సోమరాజు ఇల్లందర్పూర్ గ్రామంలో కర్రీ బ్రహ్మానందరెడ్డి అనే ఆసామి ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఇంట్లోకి ప్రవేశించి వారిని కత్తులతో బెదిరించి కాళ్ళు చేతులు కట్టేసి ఇంటిలో గల సుమారు నలభై కాసులు బంగారం పట్టుకుపోవడం జరిగింది. వాళ్ళని చంపేస్తానని బెదిరించి దాని మీద పెనుమంట్ర పోలీస్ స్టేషన్లో రాబరీ కేసుగా నమోదు చేసి ఈరోజు ముద్దాయిల్ని నత్తా రామేశ్వరం ఆర్చి దగ్గర పట్టుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఏదైతే దొంగతనం చేశారో ఆ ప్రాపర్టీని అంతా ఇంటాక్ట్గా రికవరీ చేయడం జరిగింది. దీనికి పెనుమంట్ర ఎస్ఐ స్వామి గారు, ఆచంట ఎస్ఐ రమణ గారు, అదేవిధంగా ఏఎస్ఐ అంజిబాబు గారు మరియు వారి టీము అందరూ కూడా చక్కగా ఈ కేసు పట్టుకోవడంలో సైబర్ మా నర్సాపురం సైబర్ టీం సుబ్రహ్మణ్యం, అదేవిధంగా జిల్లా సైబర్ టీం భాస్కర్, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా దీంట్లో ప్రగతి సాధించారు. వీరిని అందరినీ కూడా డిఎస్పి మేడం గారు, ఎస్పీ గారు అభినందించి రివార్డుకి సిఫార్సు చేయడం జరిగింది. ఈ నిందితుల్లో ముగ్గురు ముగ్గురు నిందితులు ఉన్నారు. ఇందులో వారిలో ఒక నరేందర్ రెడ్డి అని చెప్పి ఈ బ్రహ్మానంద రెడ్డి గారి అనే ఫిర్యాదుదారునికి దగ్గర బంధువు అవుతాడు. అదేవిధంగా చింతల సుధాకర్ అని చెప్పి కర్నూలు జిల్లా నంద్యాల పట్టణానికి చెందిన అతను వ్యక్తి. అదేవిధంగా ఆ హనుమంత్ అని చెప్పి పాడేరుకి చెందినవారు. వీళ్ళు ముగ్గురు ఒక ముఠాగా ఏర్పడి ఈ విధంగా ఈ రాబరీకి పాల్పడ్డారు. పాత మండలంలో జరిగిన స్నాచింగ్ కేసును కూడా ఎస్ఐ గారు ఛేదించడం జరిగింది. ఆ ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి ప్రాపర్టీని రికవర్ చేశారు. పెనుమంట్రలో గత కొంతకాలంగా జరుగుతున్న నేరాలన్నీ కూడా మ్యాక్సిమం ఎస్ఐ గారు డిటెక్ట్ చేయడం జరిగింది. మిగతా మిగిలిన కొద్ది కొద్ది నేరాలను కూడా తొందరలోనే డిటెక్ట్ చేస్తామని తెలియపరుస్తుంది.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.